ఇప్పుడు వరకు అట్టే మంచినీళ్ళు.
భోజనం కూడా పెట్టలేదు.
వీళ్ళు నాకు అలా కాదండి, ఇది కరెక్ట్ కాదండి సూపరింటెండెంట్ గారు, ఇది కరెక్ట్ కాదు,
కానీ ఈ రోజు అడ్మిషన్ ఇప్పుడు వస్తే సార్.
ఫోన్ ఎత్తరు సూపరింటెండెంట్ గారు, మా ఫోన్లు కూడా ఎత్తరు ఆవిడ.
ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. నాకు ఇమీడియట్లీగా వాళ్ళు ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తాను, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాను, హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాను నేను. ఇంత సీరియస్గా ఉంటే అంత అశ్రద్ధ డాక్టర్స్ అంటే అసలు ఏం చేయాలి?
సార్ వీళ్ళకైతే ట్రీట్మెంట్ మొత్తం అందింది సార్.
ఇది మీరు చేసే అశ్రద్ధ, మీరు చేసే అశ్రద్ధ గవర్నమెంట్ మీద పడద్దే, మీరు చేసే అశ్రద్ధ గవర్నమెంట్ మీద పడద్దే.
సార్ ట్రీట్మెంట్ అయితే మొత్తం అందింది.
నేను ఇప్పుడే మినిస్టర్ గారితో మాట్లాడా, యాక్షన్ అయితే చాలా గట్టిగా ఉంటది. మీరు ఇంత సీరియస్ గా జరిగితే
మీరు మొన్న మీరు మొన్న ఫోన్ చేయమన్నారు కదా, నేను చేస్తే ఫోన్ కూడా ఎత్తలే ఆవిడ. సూపరింటెండెంట్ గారు ఎత్తలే, రిపోర్టర్ ఫోన్ చేస్తే కూడా ఆవిడ ఎత్తట్లా. ఆవిడ ఎత్తదు ఫోన్, అసలు ఫోన్ ఎత్తదు ఆవిడ. మీరు ఎవరికి చేయాలి? మీరు మొన్న నాతో చేయించారు, ఫోన్ చేశాను చెప్తే అసలు ఇక ఫోన్ ఎత్తలే. మనం ఎవరో పేషెంట్ పంపే మీరు ఎత్తకుండా ఎవరని నేనేం చెప్పను, ఎమ్మెల్యే గారు చెప్తేనే చేసా.
దేని గురించి అండి? ఇప్పుడైతే వచ్చిన పద్నాలుగు మందికి ట్రీట్మెంట్
లేదండి,
ఫోన్ మీరు ఎత్తాలి
అక్కడ
మీరు మా కాన్స్టిట్యున్సీ నుంచి
కదమ్మా, ఫోన్ కూడా ఎత్తరు
సార్.
మా కాన్స్టిట్యున్సీ నుంచి ఏది వచ్చినా సరే ఇక్కడ ప్రతిదీ కంప్లైంటే.
మీరు.
వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, అది ఎవరికి వస్తుంది? గవర్నమెంట్ మీద పడతా పడదా? మీరు ఎంత అశ్రద్ధగా పని చేస్తున్నారు,
సార్ ఎంత మందిని ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తే వీళ్ళు ఎందుకు నాకు ఫోన్ చేస్తారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ వ్యాక్సిన్ ఇచ్చాం సార్ మేము అందరికి.
ఈ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు కదా.
ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చాము, ఇంజక్షన్ మామూలుగా ఏఆర్వి ఇస్తారు, మా దగ్గర ఏఆర్వి కాకుండా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉన్నాయి రెండు ట్రీట్మెంట్
ట్రీట్మెంట్ ఎందుకు జరగలేదండి?
కాదు మేడం గారు,
ఎక్కడ
అదే మేడం.
పొద్దున పొద్దున ఒక
జరిగింది? ఇప్పుడు
అమ్మ కాదు
అతను
అమ్మా ఒకసారి ఇప్పుడు అమ్మా మీరు సూపరింటెండెంట్ గారే కదా, ఇప్పుడు నేను వచ్చే ముందు గేదె కుట్టినట్టు కొడుతున్నాడు అతను,
చెప్పేది ఈ అమ్మాయి దీనికి డాగ్ బయట
ఆయన సార్ కళ్ళ కళ్ళారా చూసారండి సారే.
కంగారు కంగారు కుట్టేసి వెళ్తున్నాడు.
మేం చెప్పడం కాదు మేడం,
మేమేం చెప్పలే, సారే
నేనే
ఆయనే చూసి
చూశారు, కళ్ళారా చూశారు సారే.
చూశాను. ఏంది ఇది? ఏం జరుగుతుంది అసలు?
సార్ చెప్పేది
మేడం గారు పొద్దున ఒక అతను కుక్క కరిచే వచ్చారు, బ్లడ్ కారిపోతుంది, తుడుచుకోమని కాదు, వాళ్ళు తుడుచుకుంటే
అమ్మా అమ్మ ఒక్క మాట ఒక్క మాట
రసిక అరద్దా? ఇదంతా రక్తాలేనా?
వాళ్ళు తుడుచుకుంటే మీరు
అటేపు అటేపు
సార్.
పట్టుకెళ్తారా?
యాక్చువల్గా డాగ్ బయట వాళ్ళకి
రక్తాలా?
ఆయన ఉతికేపోయిందిగా.
సూచన చేయకూడదు సార్.
ఏంటండి
డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ పెట్టి వెంటనే ఇమీడియట్ గా సూచరింగ్ చేయకూడదు సార్.
మీరు ఆ కుక్క ఆ కుక్క కాడ కుక్క కాడ సబ్బుతో క్లీన్ చేయాలి.
చెప్పట్లేదు,
సబ్బులు మేము కొనుక్కొచ్చుకోవాలా?
ఎవరు చేయాలి?
ఆగరా నువ్వు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే మేము కొనుక్కొచ్చుకోవాలి,
ఏ ఉండా, అత్తమాట
మీరు కొనుక్కొచ్చుకున్నారా?
మేమే కొనుక్కొచ్చుకున్నాం
మాట్లాడకూడదు, మీరు అత్తమాట ఎందుకు మాట్లాడు?
ఏంటంటే అది
ఎందుకమ్మా
అయిపోయింది నువ్వు చెప్పింది, నువ్వు మాట్లాడకూడదు.
కొనుక్కొచ్చుకున్నాం సార్, మేమే కొనుక్కొచ్చింది.
మీరే కొనుక్కొచ్చారా?
మేమే కొనుక్కొచ్చాం.
నేను తీసేయనా మరి?
ఏంది ఇది?
కాదమ్మా, ఉన్నాయి కదా సోప్స్.
ఎవరు కడుక్కో ఎవడు కడగాలి?
కొనుక్కొచ్చుకొని కడుక్కోమన్నారు, ఎవరి సాయం వాళ్ళే కడుక్కోమన్నారు సార్.
ఎవరు కడగాలి వాటిని? గాయాలను ఎవరు కడగాలి?
సార్ సార్ సోపులు కాదు సార్, మన దగ్గర ట్యాప్ ప్రత్యేకంగా డాగ్ బయట వాళ్ళు
అసలు మనిషిని సీరియస్ ఉన్న మనిషినే అందులో నుంచి కిందకి దింపలేదు కదా, ట్రీట్మెంట్ ఎలా చేస్తారు మీరు?
సార్.
మేము ఎలా నమ్మాలి?
పద్నాలుగు పద్నాలుగు మంది వచ్చిన వాళ్ళు ఒకరికొకళ్ళే ట్రీట్మెంట్
మేము ఎలా నమ్మాలి?
కాలు ఇరుకుంది మేడం గారు, ఆవిడ స్టాండ్ మేము పట్టుకొని ఎక్కేస్తాం, అంబులెన్స్ అయినా ఆటోలైనా మేము పట్టుకొని ఎక్కేస్తున్నాము.
ఇచ్చుకుంటా ఉన్నారు.
మరి అసలు అంబులెన్స్ లో దిగేటప్పుడు మీరు సాయం చేయాలిగా.
చెయ్యాలమ్మా, కానీ ఎవరు ఆన్సర్ చెప్పరు.
చెప్పిందిగా మేము దిగలేదు, మేము ఎవరు మా ఆవిడలో రాలేదు, అంబులెన్స్ ఖాళీ లేదు, మీరు వెనక రండి అన్నారు.
మా ఎంప్లాయీస్ అయితే అలాంటి ఆన్సర్ చెప్పి ఉండరు.
మరి పేషెంట్ ఒక మనిషి రావాలా మేము?